హలో హలో మిమ్మల్ని welcome back to my channel. నేను మీ Mounika Eirelli. ఈ రోజు నేను ఏం చేస్తున్నా అంటే సంక్రాంతి స్పెషల్ గ్యారెలు అయితే చేస్తున్నా. కొందరు అయితే వీటిని పప్పు chekkalu అంటారు, ఇంకొందరు chekkalu అంటారు, ఇంకొందరు అప్పాలు అంటారు. మీరేమంటారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మేమైతే గ్యారెలు అంటాం, ఇంకా అప్పాలు అంటాం. పర్ఫెక్ట్ కొలతలతోని కరకరలాడే గ్యారెలు అయితే చేస్తున్నా. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, తొందరగా వచ్చేయండి. ఫస్ట్ అయితే మనం బియ్యం పిండి తీసుకోవాలి. ఈ పిండి ఒక హాఫ్ కేజీ ఉంటది. నేను హాఫ్ కేజీ మెజర్మెంట్ చూపిస్తున్నా. మీరు కేజీ వేయాలనుకుంటే అన్ని డబల్ డబల్ వేసుకోండి, ఓకేనా? మనం ఏ కప్పుతోటి అయితే పిండి తీసుకుంటామో అదే కప్పుతోటి వాటర్ తీసుకొని కొంచెం వేడి చేసుకోవాలి. సేమ్ కప్ తోటి కప్పు నిండా వాటర్ తీసుకున్నా. మరీ మనం వాటర్ మసల పెట్టాల్సిన అవసరం లేదు, కొంచెం గోరువెచ్చగా వేడైతే సరిపోతుంది. చూడండి, ఇట్లా కొంచెం వేడి కాగానే స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇప్పుడు నేను పిండి కలపడానికి ఒక చిన్న బేషన్ అయితే తీసుకున్నా. ఇప్పుడు బేషన్లో బియ్యం పిండి వేస్తున్నా. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల కారం వేస్తున్నా. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నా. రెండు స్పూన్ల కారంకి ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ నువ్వులు వేస్తున్నా. ఒక రెండు స్పూన్ల శనగపప్పు, ఒక రెండు స్పూన్ల పెసరపప్పు. ఇవి రెండింటిని ఒక థర్టీ మినిట్స్ ముందు అయితే నానబెట్టిన. ఇప్పుడు వీటిని మనం పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకుని చిన్న చిన్నగా కట్ చేసేస్తున్నా. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర గిట్ల వేస్తున్నా. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఇదే లాస్ట్ ఇక. ఇప్పుడు మనం ఈ పిండిలు ఇదంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఈ పప్పులు, ఉప్పు, కారం అంతా మంచిగా కలిసేటట్టు ఒకసారి కలిపిన తర్వాత మనం వాటర్ వేసుకుంటా కలపాలి. నీళ్ళు కొంచెం గోరువెచ్చగా ఉన్నాయి కాబట్టి చెయ్యి ఏం కాలది, కొంచెం మెల్లగా కలపండి. ఒక్కటేసారి మాత్రం వాటర్ అస్సలు పోయకండి, ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు, ఒక్కటేసారి మాత్రం అస్సలు పోయొద్దు. కొన్ని కొన్ని పోసుకుంటూనే కలపాలి.
చూడండి, పిండిని అయితే ఇట్లా కలపాలి. మరీ సాఫ్ట్గా కలపొద్దు, అట్లానే గట్టిగా కలపొద్దు. ఇగో వాటర్ ఎన్ని మిగిలినాయో ఒకసారి చూడండి. నేను కప్పుకి కప్పు వాటరే తీసుకున్నా కదా, అయినా కానీ ఇన్ని వాటర్ మిగిలినాయి. కాబట్టి అన్నీ ఒకటేసారి అస్సలు పోయొద్దు, చూసుకుంటా కలుపుకుంటా మెల్లమెల్లగా పోయాలి. పిండి కలపడం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే చిన్న చిన్న బాల్స్ లెక్క చేసుకోవాలి. మన గారెలు ఏం ఏ సైజులో కావాలో చూసి వేసుకోండి. కొంచెం చిన్నగానే వేస్తే మనకు మంచిగా ఉంటాయి, కొంచెం చిన్నగా వేసుకోవాలి. అన్నీ ఒకటే సైజు రౌండ్ రౌండ్గా వేయాలి ఇట్లా చూడండి. పిండిని మొత్తం ఇట్లా చిన్న చిన్న బాల్స్ లెక్క అయితే వేసేసిన. ఇప్పుడు వీటిని మనం గారెల లెక్క ఒత్తి నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక ఇప్పుడు గారెల మిషన్ పైన ఒక కవర్ అయితే వేసిన నేను, కొంచెం ఆయిల్ అప్లై చేసి కవర్ వేసిన, అంటుకోకుండా మంచిగా వస్తుంది. ఇప్పుడు మనం చేసిన పిండి ముద్దను పెట్టి దీన్ని ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా చిన్న చిన్న అప్పాలు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఆయిల్ రుద్దిన ప్లేట్లో వేసుకోవాలి ఇట్లా. ఎప్పుడు అప్పాలు చేసినా ఆయిల్ మాత్రం ఫుల్ వేడిగా ఉండాలి. వేడిగా ఉంటేనే అప్పాలు వేయగానే మంచిగా ఫ్రై అయ్యి మంచిగా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ మనకి వేడి కాకుండా ఉందనుకోండి మెత్త మెత్తగా మంచిగా రావు. ఆయిల్ అయితే ఫుల్ వేడైంది. ఇప్పుడు ఈ అప్పాలను వేస్తున్నా. మెల్లగా ఇట్లా చిన్నగకుండా తీసుకొని ఒక్కొక్క దాన్ని వేయాలి ఆయిల్లో. మనం ఒక్కొక్క అప్పాని వేద్దాం, ఇంకోటి వేద్దాం. ఇట్లా ఆయిల్ ఎన్ని సరిపోతే అన్ని వేయాలి. నేను ఫోర్ వేస్తున్నా. ఇది రెండో సైడ్ ఇట్లా తిప్పుదాం.
ఇట్లనే రెండు సైడ్లు తిప్పుకుంటా ఫ్రై చేసుకోవాలి. ఇంత ఫ్రై అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ ఫ్రై చేసినాం అనుకోండి కొంచెం మాడిపోయినట్టు మాడిపోయినట్టు ఉంటుంది. ఇంత ఫ్రై చేస్తే మనం ఆయిల్ నుంచి బయటికి తీసినాక ఇట్లా కొంచెం కలర్ వస్తుంది. ఆయిల్ ఏం లేకుండా మంచిగా తీయాలి. ఇది ఆయిల్ నుంచి తీస్తే మళ్ళీ ఆయిల్లోకే పోతుంది. ఇది అప్పాలని వేసి ఇట్లా ఒక కవర్ మీద అయితే వేసుకున్నా, ఎందుకంటే మనం ఇట్లా తీసి ఆయిల్ వేసేటప్పుడు మంచిగా వస్తుంది. ఆయిల్ కొంచెం వేడిగా ఉంటుంది, మెల్లగా వేయండి. చూడండి ఇవి ఇట్లా మంచిగా ఫ్రై అయినాయి, తీసేద్దాం ఇక. ఎంత మంచిగా వచ్చినాయి చూడండి ఒకసారి. చూడండి కరకరలాడే గ్యారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తే ఎట్లున్నాయో చూడండి. గ్యారెలు ఎంత క్రిస్పీ క్రిస్పీగా వచ్చినాయో ఒక్కసారి చూడండి. మస్తు అంటే మస్తు వచ్చినాయి, మస్తు క్రిస్పీ క్రిస్పీగా వచ్చినాయి, మస్తు వచ్చినాయి, కరకరలాడుతున్నాయి. సూపర్ అంటే సూపర్ వచ్చినాయి. తింటుంటే ఇట్లా మస్తు క్రిస్పీగా ఉన్నాయి, కరకర కర్ర అని సౌండ్ వస్తుంది కదా నములుతుంటే, మస్తు ఉంది. ఉప్పైన కారమైన అన్ని కరెక్ట్ సరిపోయినాయి. మళ్ళీ తింటుంటే అయితే అబ్బా మస్తు అంటే మస్తు ఉంది. ఆ పప్పులు, ఆ నువ్వుల టేస్ట్, ఆ కరివేపాకు నములుతుంటే మంచిగా అనిపిస్తుంది.
ఇట్లా ఆపాలనిపిస్తలే, తింటూనే ఉన్నా. ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Next ఏమేం రెసిపీస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, నేను చేసేస్తా. ఓకేనా? బాయ్ అందరికీ.